Hi friends, welcome to my YouTube channel. నేను మీ గాయత్రిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ రక్షా బంధన్ అండి. మా ఇంట్లో అయితే సందడి సందడిగా ఉంది. మా వదిన వాళ్ళు వచ్చారు నిన్న. వాళ్ళ అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి వచ్చిందనమాట. వాళ్ళు వాళ్ళ పిల్లలు చాలా సరదా సరదాగా ఇల్లు అయితే సందడి సందడిగా ఉంది ఫ్రెండ్స్. అగోండి, మా వదిన అయితే వాళ్ళ డాడీకి ఫస్ట్ కడుతుంది, తర్వాత బావకు కడుతుంది అనమాట. ఎందుకంటే మా మామయ్య వాళ్ళ అక్క రాకూడదు, అందుకనే మా వదినే కడుతుంది అనమాట. ఇదిగోండి, వాళ్ళ అన్నయ్య కడుతుంది మా వదిన. వదిన కట్టిన తర్వాత మా పిల్లలు కట్టుకున్నారనమాట. అన్నయ్య కట్టింది మా బుజ్జి. అలాగే తర్వాత మా వదిన పిల్లలు కూడా అనమాట. చాలా అల్లరి అల్లరి అనమాట. చూడండి, పైసలు అంటే ఎలా చేస్తున్నాడు. ఇదిగోండి, మా వదిన, వదిన కొడుకు బిడ్డ ఇద్దరు. తను కూడా వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకొక పక్కన అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ బాబు దగ్గరకు వచ్చాము. నా కొడుకు అవుతాడు, వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడతానికి వచ్చిందనమాట. అన్నయ్యకి కూడా రాఖీ కట్టేసింది. మామూలు అంటే చాలా ఇష్టం వాళ్ళ అన్నయ్యకు. ఇంకా నేనైతే ఇక మా తమ్ముడికి కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను ఫ్రెండ్స్. నా కోసం నేను ఎప్పుడైనా నేనే వెళ్ళేది, ఈసారి నా కోసం వాడే వచ్చాడనమాట. నిన్న నైటు రారా నాకు చేతకావట్లేదంటే వాడే వచ్చాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ వచ్చిందని, తమ్ముడు వచ్చినందుకు. చూడండి, రాఖీ అయితే కట్టాను. వాడైతే చాలా హ్యాపీగా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈసారి అయితే నేను చాలా హ్యాపీగా చేసుకున్నాను రాఖీ పండుగ. చూడండి, ఆడైతే నా కోసం డ్రెస్ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. డ్రెస్ పెట్టాడు నాకు, చాలా ప్రేమతో తీసుకొచ్చాడు. ఇగోండి డ్రెస్. ఏదో ఒకటి పెడుతూనే ఉంటాడు ప్రతి సంవత్సరం. అలాగే మా బాబాయ్ కూడా పెడతాడనమాట నాకు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి. మా బాబాయ్ కూడా చీర తీసుకొచ్చాడనమాట. నేనైతే వెళ్ళలేదు ఈసారి అత్తమ్మ వాళ్ళతోటి. మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కట్టుకొని వస్తాను ఫ్రెండ్స్. చాలామందికి రాఖీ పండుగ చాలా ఇష్టం. అసలు ఏడాదికి ఒకసారి వస్తుంది, అందరం జరుపుకోవాలి. అందరు తమ్ముళ్ళకి అన్నలకి హ్యాపీ రక్షాబంధన్. పక్కన తమ్ముడు వాళ్ళు అనమాట. నేను ప్రతి సంవత్సరం మా తమ్ముడు కట్టిన తర్వాత వీళ్ళకి కడతాను. ఇద్దరు తమ్ముళ్ళు అవుతారు. రాఖీ కట్టడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్.
తోడబుట్టకపోయినా నన్ను నోరారా అక్క అని పిలుస్తారనమాట మా తమ్ముళ్ళు. అందుకనే వచ్చాను. ప్రతి సంవత్సరం కడతాను. ఇదిగోండి ఈయన అన్నయ్య పక్కన. నేను కూడా రాఖీ కట్టేద్దామని వచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అందరం చాలా హ్యాపీగా జరుపుకున్నాము. అలాగే మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియోస్ నచ్చితే like and share, subscribe my YouTube channel friends, ఓకేనా? ఇంకా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు చాలా వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. అలాగే ఈయన ఇంకొక అన్నయ్య అనమాట, శ్యామ్ అన్నయ్య. అన్నయ్య కూడా రాఖీ కట్టేసి వచ్చాను. అలాగే అందరితో పిక్స్ అయితే దిగాను ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే like and share, subscribe my YouTube channel friends. అలాగే మరొకసారి హ్యాపీ రక్షాబంధన్ అందరికీ, ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో వీడియోస్ని అయితే నేను అందిస్తూ ఉంటాను, ఓకేనా ఫ్రెండ్స్?